అన్ని నామముల కన్నా పైనామం యేసు క్రీస్తు ప్రభు ఘనమైన నామంలో వీక్షకులందరికీ శుభములు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున పదకొండవ దిన ధ్యానాన్ని మనము ధ్యానించుకోబోతున్నాం. పదకొండవ దిన వాక్య భాగము, మరి నలభై రోజుల ఉపవాస ప్రార్థనలో పదకొండవ ఉపవాస దిన వాక్య భాగం మనం చూస్తే అక్కడ దురాశలతోనూ దురాశలతో కూడిన క్రియలను విసర్జించాలని రాయబడతా ఉంది. దురాశ, మరి ఈ లోకంలో ఒక నానుడు దురాశ దుఃఖమునకు చేటని. అయితే bible సెలవిస్తా ఉంది, ఈ దురాశ కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా మనము నాశనం అవుతామని పౌలు భక్తుడు రాస్తూ ఉన్నాడు. మొదటి తిమోతి ఆరవ అధ్యాయం ఏడు నుంచి పదకొండు వచనాలు చూస్తే ధనమే ప్రతి కీడుకు కూడా మూలమంటూ ఉన్నాడు. ధనాపేక్ష లేని వారై ఉండమంటున్నాడు. ధనాపేక్ష లేని వారై మీరు మీకు ఆహారము వస్త్రములు ఉంటే చాలు, దాంతో తృప్తి పొంది ఉండుడి అంటూ ఉన్నాడు. చాలామంది ధనాపేక్ష కలిగి ఉన్నప్పుడు వారు ఉరిలోను నాశనమునకు లోనవుతున్నట్లు bible గ్రంథం సెలవిస్తూ ఉంది. ఈ రోజున ఈ ఉపవాస దినాన మళ్ళీ మనం పరీక్షించుకుందాం. ఒకవేళ మనం ధనాపేక్ష కలిగి విశ్వాస జీవిత యాత్రలో ముందుకు సాగే ప్రయత్నం చేస్తున్నామేమో పరీక్షించుకుందాం. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం మొదటి ఆరు వచనాల్లో చూస్తే పన్నెండు మంది యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులలో ఒక శిష్యుడైన యూదా ఇస్కరియోతు, ఒక శిష్యుడైన ఇస్కరియోతు యూదా అక్కడ మనం చూస్తే ముప్పై కేవలం ముప్పై వెండి నాణ్యాల కోసం ఆశపడి యేసుక్రీస్తు ప్రభుని అప్పగించినట్లు మనం చూస్తూ ఉన్నాం. ముప్పై వెండి నాణ్యాల కోసం ఆశపడ్డాడు. అక్కడ దురాశ కలిగి ఉన్నట్లు మనము చూస్తూ ఉన్నాం, గమనించగలం. bible గ్రంథంలో మరి ఒక మాట యాకోబు భక్తుడు రాస్తూ ఉన్నాడు. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగు నుంచి పదిహేను వచనాలు. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగు నుంచి పదిహేను వచనాల్లో చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఈ దురా స్వకీయ దురాశ, ఎవడో మనల్ని పాడు చేయడు కానీ మన స్వకీయ దురాశ చేత ఈడ్వబడి మరులు కొల్పబడి శోధింపబడతా ఉన్నామని bible సెలవిస్తూ ఉంది. అయితే పదిహేను వచనం సెలవిస్తూ ఉంది. యాకోబు ఒకటి పదిహేను ఏమని సెలవిస్తూ ఉందంటే, దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును అని bible సెలవిస్తూ ఉంది. ఈ రోజున దురాశను మనము విసర్జించాలి. christ యేసు కలిగిన మనస్సు మనము కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు ఎక్కడ కూడా దురాశ కలిగి జీవించలేదు. అందుకే పౌలు అంటాడు, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదు వచనంలో పౌలు భక్తుడు అంటున్నాడు, christ యేసు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి అంటున్నాడు. కాబట్టి ఈ రోజున దురాశ కలిగి ముందుకు సాగే ప్రయత్నం చేస్తున్నావేమో, ఆగిపో. మరలా తిరిగి ప్రభు యొక్క మార్గాన్ని తీసుకో. ప్రభు యొక్క మనస్సు కలిగి ముందుకు సాగిపోదాం. ధనాన్ని ధనాపేక్ష కలిగి ఉండటము అది తప్పు. ధనాపేక్ష లేని వారై ఉండమంటున్నారు. ధనము సంపాదించడం అంటే నువ్వు కష్టపడి పనివాడి జీతానికి పాత్రుడు, సంపాదించి పొందుకోవడం తప్పులేదు. కానీ ఒక రోజులో మనం కోటీశ్వరుడు అవ్వాలి, ఎట్లా నేను గొప్ప కావాలి, ఎట్లా నేను గొప్ప దైవజనుడు కావాలి, ఎట్లా నేను గొప్ప ధనవంతుడు కావాలి. విశ్వాసులముగా మనం ఆశ కలిగి ఉండొచ్చు, కానీ దురాశ కలిగి ముందుకు సాగకూడదు. bible సెలవిస్తూ ఉంది. కీర్తన నూట ఏడవ కీర్తన తొమ్మిదవ వచనంలో చూస్తే, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరుస్తాను, ఆకలి కొన్న ప్రాణాన్ని మేలుతో నింపుతాను అన్నాడు. దురాశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తాను ప్రభు చెప్పలేదనే విషయాన్ని జ్ఞాపకం చేసుకో ఈ రోజున. కాబట్టి ఈ దురాశలు, దుర్నీతితో కూడినటువంటి జీవితాన్ని విసర్జించుదాం. ప్రభు యొక్క మనస్సు కలిగి మనము ముందుకు సాగిపోతాం. ప్రభు మిమ్మల్ని మెండుగా దీవించి అనేకులకు దీవెన కారకులుగా చేయనుగాక. ఆమేన్.